ఇక్కడంతా రికమెండేషన్ రికమెండేషన్స్ రాత్రికి రాత్రి మొత్తం మారిపోయింది నువ్వు సెలెక్ట్ అయినట్టు పేపర్ లో వచ్చా కూడా ప్రింట్ మిస్టేక్ అంటున్నారు చూడ కొంచెం కూడా మనస్సాక్షి లేదు ఎవరికి పిచ్చి పిచ్చిపెట్టింది నరికు ఇంతకు ముందులాగా ఈసారి కూడా సెలెక్ట్ అవ్వలేదు దానికే ఇలా రియాక్ట్ అవ్వాలా ఏమైంది నరికు అంత ఈసీ కాదురా ఇండియన్ టీమ్ లోకి వెళ్ళాలంటే ఇలాంటివి చాలా తాటుకుని వెళ్ళాలి నా ఏజ్ ట్వంటీ సిక్స్ సార్ నాకు ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉంది గవర్నమెంట్ జాబ్ ఆఫర్ ఉంది అనుకుంటా ఇప్పుడు ఇంకో ఇయర్ స్టేట్ లో అర్థం లేదనిపిస్తుంది సార్ నెక్స్ట్ ఇయర్ కూడా ఎలా జరిగితే అప్పుడు కూడా అవ్వకపోతే అర్జున్ అర్జున్ రోజు ఏం చూస్తాను ఇక్కడ ఈ ఫొటోస్ లో నువ్వు నవ్వుతూ ఉంటావు నాన్న బాగుంటుంది నాన్న ఇప్పుడు నిజంగా స్పోర్ట్స్ కి వెళ్తామా లోపలికి బ్యాట్స్ చూస్తుండ్రు నేను అర్జున్ నాని ప్రాక్టీస్ ఎలా ఉంది గ్రౌండ్ నుంచేనా ఇండియన్ జెర్సీ ఒరిజినల్ జెర్సీ ఉంది లిమిటెడ్ ఎడిషన్ ఫుల్ సేల్ నడుస్తుంది ఎంత ఐదు వందలు ఎల్లుండా నాని బర్త్డే వాడి కోసమే ఇప్పుడు నా దగ్గర కొంచెం టైట్ గా ఉంది

ఎల్లుండి వస్తుంది నాన్న తీసుకొస్తాడు ఈ పోస్టర్ ని బర్త్డే గిఫ్ట్ తరఫ్సే చీతారాహు బా 난 로스 짚알라니꺼? 쩨, 쩨, 쩨 나니, 쪼아가 고, 고, 고 자, 라, 클레이트 가 바이, 바이 아 에고 바이, 나나 트레이트 이 시각 세계였습니다. బాబు కరెంట్ బిల్ కి ఒక హండ్రెడ్ రూపీస్ టీవీ పక్కన పెట్టాను ఆల్రెడీ డ్యూ డేట్ కూడా అయిపోయింది కట్టకపోతే ఈవినింగ్ ఫ్యూజ్ తీసేస్తారు నాని బర్త్ డే గిఫ్ట్ కొనాలి ఎంత ఫైవ్ హండ్రెడ్ లాయర్ వెళ్ళావా లేదు ఈరోజు ఏమంత బిజీ నువ్వు పొద్దు నుంచి ఈవినింగ్ దాకా టీవీలో క్రికెట్ చూడడం సిగరెట్ కాల్చడం తప్ప ఇందులో చేసే పనే ఉంది అసలు మళ్ళీ ఉద్యోగం చేసే ఉద్దేశం ఉందా లేదా రూఫ్ ఎన్ని రోజుల నుంచి లీక్ అవుతుంది బాబు ఓనర్ కి చెప్పి కొంచెం ప్లాస్టింగ్ మంత్ నుంచి చెప్తున్నాను సరే కావాలి నీకు అవసరానికి మించి ఆశపడే కొడుకున్నా సంపాదించే పెళ్ళం లేదు సారీ నా దగ్గర డబ్బులు లేవు ఎందుకు అవ్వద్దని చెప్తా నీ అకౌంట్లో ఉన్నాయని నాకు తెలుసు ఓ తెలుసా సరే ఇవ్వను ఓకేనా కరెంట్ బిల్ కట్టడం మర్చిపోకు అండ్ లారీ కలిసి చాలా పని ఉన్నాయి తాళాలు మాకు ఇచ్చేసి పని చూసి వచ్చే రండి హాయ్ హలో అది కాదు రా పొద్దున్న గొడవ కూడా అయింది అందుకే కదరా మన తీసుకొచ్చింది డే మందు ఈవినింగ్ ఎర్లీగా వచ్చేస్తాను నీకు రంబోకేగా హాయ్ బాస్ హాయ్ ఇంత లేట్ అయ్యిందిరా ఇంట్లో ఆయన అమలాపురం నుంచి హీరో అవుదాని వచ్చాడు రా మార్నింగ్ మనకు తెలిసినోళ్ళు షూటింగ్ లో ఏదో బార్లో చిన్న వేషం ఉందంటే రిహార్సల్ చేద్దామని ఉన్నాడు అమాయకుడే కానీ బాగా డబ్బున్న అమాయకుడు ఈ రోజు ఈ మందు పార్టీకి స్పాన్సర్ బాస్ చేసరా ఎరబా చేస్తావా మొత్తం ఆరుగురు ఉన్నారా పూలు ఐదు వందలు చూసుకో మరి అది దెబ్బ రారబా ఈ పక్కడికీ సత్తా ఇంటో చూపిందా మర్చిపోయాను నువ్వు కొడుతున్నావు వందా మా పే మరి కూర్చో అంటే మొదలెట్టే బాగా నాకు అసలు ముందు అలవట్లేదు అర్జున్ ఏదో వాళ్ళ ఫ్రెండ్ షూటింగ్ బార్లో ఉందంటే ప్రాక్టీస్ చేస్తున్నాను యాక్టర్గా మాత్రం డెడికేషన్ ఉండాలి కదా ఆయన ఎవరు పరిచయం చేయలేదు గారిని సినిమా యాక్టర్ సినిమా యాక్టర్ కదా అదే అక్కడ చూసినట్టుంది అదే పోయిన వారం మనం మల్లెమోగ సినిమాకి వెళ్ళాం కదా అందులో హీరో తన ఫ్రెండ్ చనిపోయినప్పుడు సెవపేటకుని ఇదిలా చేయపెట్టి పిల్లలను చంపే వరకు నేను నిద్రపోనా ప్రమాణం చేయలే ఆ సీన్లో శవపేటకులో ఎవరనుకున్నాను తను రాజబాబు గారే ఓ శవపేటకలో నన్ను గుర్తు పెట్టేసావా వీడైతే మరీను ఎక్కడో చూసినట్టు ఉందంట